Hi, hello, నమస్తే, జై భీమ్, జై తెలంగాణ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా ఎదురు చూస్తున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలుపు ఎవరి వైపు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఈరోజు పోలింగ్ జరుగుతూ ఉంది. గెలుపు ఎవరిది మరి పద్నాలుగు రోజు మనం రిజల్ట్ చూసుకోవచ్చు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కనబడతా ఉంది. అయితే మనం విమర్శలు చేద్దాం అనుకున్నాం, ఏ పార్టీ పైన ఏ నాయకుడి పైన విమర్శ చేయకూడదు, ఎలాంటి కాంట్రవర్సీ వార్తలు వేయకూడదు అని అనుకున్నాం, కానీ తప్పట్లేదు. ఈ వార్త ఎందుకు కావాల్సి వస్తుంది, ఈ రోజు ఈ వీడియో ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, జూబ్లీ హిల్స్ లో దాదాపు ముప్పై రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రయత్నాలు, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసము ఎన్నో ప్రయత్నాలు, విష ప్రయత్నాలు కూడా ఎన్నో ప్రయత్నాలు చేసిరు. ప్రచారము చివరి రోజు కూడా చీరలు పంచడము, డబ్బులు పంచడము, బీఆర్ఎస్ పార్టీ నాయకులపై మాజీ ఎమ్మెల్సీ ఇండ్ల పైన దాడి, మాజీ ఎమ్మెల్యేల పైన ఇంట్లో రైడ్ చేయించడము, జూబ్లీహిల్స్ లో పరిధిలో లేని ఎలక్షన్ కోడ్ లో లేని ఇంట్లో కూడా రైడ్ చేసే ప్రయత్నం చేసి కుకట్పల్లి జరిగింది. మీరు అందరు చూడొచ్చు, ఏం దొరకలేదు. మాజీ ఎమ్మెల్యే ఇంట్లో రైడ్లు చేయిస్తే ఆడ డబ్బుల కట్టలు పక్కన పెడితే డ్రాయర్లు, బనీన్లు, పాయింట్లు దొరికినాయి అని చెప్పేసి ఆ ఎమ్మెల్యే చూపించే ప్రయత్నం చేశారు. ఏదైతే గెలుపు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్న, ముప్పై నుంచి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రయత్నము ఈ రోజు కూడా చేస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీడియోలు వస్తున్నాయి, కొంతమంది పంపిస్తా ఉన్నారు, అన్న ఇది చూపించండి, కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రయత్నాలు మానుకోలేదు. బీఆర్ఎస్ పార్టీ కొంతమంది కార్యకర్తలు మనకు పర్సనల్ గా వీడియోలు పంపిస్తూ ఈ వీడియోస్ ప్రచురించే ప్రయత్నం చేశాడని చెప్పి చెప్తున్నారు. అందుకే ఈ వీడియో చేయాల్సి వస్తుంది. రహమత్ నగర్ నూట యాభై ఆరు బూత్ నంబర్ అక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాజప్తా ఎలక్షన్ సంబంధించిన అధికారుల ముంగట అక్కడ ఉన్న పోలీస్ పహారా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ముంగట బాజప్తా డబ్బులు పడుతున్న వీడియో చూడండి ఒకసారి. ఇంకోటి ఎర్రగడ్డ, ఎర్రగడ్డ సుల్తాన్ నగర్లో ఎర్రగడ్డ సుల్తాన్ నగర్లో పోలింగ్ బూత్ వంద మీటర్ల దూరంగా డబ్బులు పంచుతున్నారంట. వీడియో చూడండి ఒకసారి, ఆ వీడియో కూడా ఉంది చూడండి. ఇది అబద్ధమో ఏదో చెప్పడం కాదు, ఒకసారి వీడియో చూస్తే అర్థమవుతుంది.
చూసిరు కదా, ఇదంతా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇలా చేస్తుందంటే మనం ఓపెన్ గా చెప్పుకోవచ్చు. రెండు సంవత్సరాల క్రితము రాష్ట్ర ఎన్నికలు జరిగినప్పుడు ఏదైతే హామీలు ఇచ్చారో నలభై మూడు నలభై ఐదు వారంటీలు, ఆరు గ్యారంటీలు, అది వారంటీ అని చెప్పొచ్చు. నలభై నలభై పైచులకు ఏదైతే హామీలు ఇచ్చారో అది వారంటీ అని చెప్పొచ్చు. ఈ ఆరు గ్యారంటీలు అని చెప్పొచ్చు. ఆ వారంటీలు పక్కన పెట్టిన ఈ ఆరు గ్యారంటీలు కూడా ఒకటి ఒకటి బస్సు అమల్లో వచ్చింది, గ్యాస్ అమలు లేదు ఉంది అంటున్నారు, కరెంటు కొంతమందికి అమల్లో ఉంది, ప్రజలకు కొంతమందికి అమలు లేదు. ఇవన్నీ విషయాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఈ ముప్పై రోజుల్లో ప్రచారంలో చెప్పలేక, ప్రజలు వెళ్ళలేక, కొట్టి కేవలం రోడ్లపైనే ప్రచారం చేస్తూ రోడ్లపైనే గల్లీలు గల్లీలు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైనా ప్రజల దగ్గర వెళ్ళి ఆ హా ఇచ్చిన హామీల గురించి మాట్లాడిన విషయాలు ఎప్పుడన్నా చూసిరా? ఒక్కటి చూపించండి. కాంగ్రెస్ ప్రజలు అడిగితే ప్రశ్న, ఒకవేళ ప్రజలు అడిగితే వీరు సమాధానం ఏ రకంగా ఇచ్చిరు, ప్రజలకు ఎలాంటి మళ్ళా ఈ జూబ్లీహిల్స్ హామీలు ఇచ్చారని చెప్పి హామీ ఇచ్చారని చెప్పేసి కూడా ఒక్క వార్త, ఒక్క వీడియో, ఒక సోషల్ మీడియాలో చూపించండి. లేదు. కానీ అదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు బాధ్యత KTR గారు, నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, డివిజన్ల నుంచి కార్పొరేటర్ల నుంచి కూడా రాత్రి పగలు కష్టపడుతూ ప్రజలకు ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం, రెండు సంవత్సరాలు చేసిన మోసాలు ఇవన్నీ ప్రజలకు అవి చూపిస్తూ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఈ కేవలం జూబ్లీహిల్స్ కి పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు జాగృతి చేసే ఎన్నిక అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. ఒకటి విచిత్రమైన అంటే ఈ రోజు కూడా ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డబ్బులు పంచుతున్నారంటే మరి ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారులు ఎక్కడ పోయినారు? మరి పోలీస్ పహారా అంతా పెద్ద పహారా పెట్టినా మరి పోలీసు పహారా ఎక్కడ పోయింది? దొంగ ఓట్లతో గెలిచి మేము నాయకులను చెప్పుకోవడము, మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలుపు గెలుపుపోతాము, మేము జూబ్లీహిల్స్ కు డెవలప్ చేస్తాము, ఈ పది సంవత్సరాలు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేయలేని మాగంటి గోపీనాథ్ చేయలేని అభివృద్ధి మేము చేస్తాము, రాష్ట్రానికి ఏదో మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి అవన్నీ హామీలని పక్కన పెట్టి జూబ్లీహిల్స్ పైన ఎక్కువ దృష్టి పెట్టి ఇంకా హామీలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఈ రోజు కూడా డబ్బులు పంచుతున్నారంటే కంప్లీట్ గా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం విఫలం అయిపోయింది. రాష్ట్ర ప్రజలంతా ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ విఫలం ఎలా ఉంది, కాంగ్రెస్ పార్టీ ఎంత ఎంతవరకు దొంగ ఓట్లతో గెలిచే ప్రయత్నం చేస్తుంది జూబ్లీహిల్స్ లో, ఎంత కాంగ్రెస్ పార్టీ ఇంత చిల్లరగా ఓపెన్ గా మేము ఓడిపోతున్నాము, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైపోయింది అని చెప్పి ఓపెన్ గా ఎవరు విమర్శ విమర్శించక ముందే వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ లో ఓడిపోవడం ఖాయం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈ రోజు పోలింగ్ జరుగుతా ఉంది. పద్నాలుగు రోజు దీని రిజల్ట్ ఏ రకంగా ఉంటుంది, ఎటువైపు ఉంటుంది చూద్దాం. చూస్తున్నాడు కలం సాక్షి హైదరాబాద్.